వికారాబాద్ జిల్లాలో మున్సిపల్ ఎన్నికల రాజకీయం రోజుకు మలుపు తిరుగుతోందా? ఒక పార్టీలో బీ ఫామ్ తీసుకున్న అభ్యర్థులు రాత్రికి రాత్రే పార్టీ ఫిరాయింపులకు పాల్పడుతున్నారా? కాంగ్రెస్ నుంచి మున్సిపల్ చైర్పర్సన్ రేసులో స్పీకర్ కూతురున్నారా?
వికారాబాద్ జిల్లాలో మున్సిపల్ ఎన్నికల రాజకీయం కాకరేపుతోంది. అధికార కాంగ్రెస్, విపక్ష బీఆర్ఎస్ మధ్య పోరు హోరాహోరీగా సాగుతోంది. పురపోరులో సత్తా చాటేందుకు ఇరు పార్టీలు వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తున్నాయి. ప్రతిపక్ష పార్టీల నేతలు మున్సిపాలిటీలకు ఇన్ఛార్జీలను నియమించి ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. అయితే వికారాబాద్ జిల్లాలో మున్సిపల్ ఎన్నికల్లో చోటు చేసుకున్న పరిణామాలు హాట్ టాపిక్ గా మారాయి. వికారాబాద్ మున్సిపాలిటీలో 2 వార్డులు ఏకగ్రీవమయ్యాయి. 1వ వార్డు కాంగ్రెస్, 15వ వార్డు బీఆర్ఎస్ కైవసం చేసుకున్నాయి. ఏకగ్రీవమైన 15వ వార్డు బీఆర్ఎస్ అభ్యర్థి పి విజయలక్ష్మి వెంటనే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడం చర్చనీయాంశంగా మారింది. వికారాబాద్, తాండూరు, పరిగి మున్సిపాలిటీల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ నువ్వా నేనా అన్నట్లుగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. ముఖ్యంగా వికారాబాద్ మున్సిపాలిటీ విషయంలో రోజుకో విధంగా రాజకీయాలు మారుతున్నాయి. వికారాబాద్ మున్సిపాలిటీలోని 17వ వార్డు నుంచి స్పీకర్ కూతురు గడ్డం అనన్య వార్డు కౌన్సిలర్గా బరిలో నిలిచారు. మొదట్లో 4 వార్డుల్లో గడ్డం అనన్య నామినేషన్ దాఖలు చేశారు. 4 వార్డుల్లో ఏదైనా ఒక దాంట్లో ఏకగ్రీవం కోసం ప్రయత్నించినా ఫలించలేదు. దాంతో నామినేషన్ల ఉపసంహరణ సమయంలో 3 వార్డుల నుంచి నామినేషన్లు విత్డ్రా చేసుకున్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నుంచి మున్సిపల్ చైర్పర్సన్ రేసులో అనన్య ఉన్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అయితే బీఆర్ఎస్ అభ్యర్థుల విషయంలో జాగ్రత్తలు తీసుకోలేదా అని ఆ పార్టీ శ్రేణులు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. మొదటి నుంచి పార్టీలో ఉన్న వ్యక్తులు రాత్రికి రాత్రే పార్టీ ఎలా మారారు అని ప్రశ్నిస్తున్నారు. బీఆర్ఎస్ బీఫామ్ తీసుకుని అధికార పార్టీలోకి జంప్ చేయడంతో ఆ వార్డుల్లో ఆ పార్టీకి అభ్యర్థులు లేకుండా పోయారు. ఒక వార్డు బీఆర్ఎస్ కు ఏకగ్రీవం కాగా మరికొన్ని వార్డుల్లో అభ్యర్థుల వ్యవహార శైలిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ అభ్యర్థుల ఎంపిక విషయంలో పొరపాటు చేశారు అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గతంలో వికారాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ గా ఉన్న మంజుల రమేష్ కూడా బీఆర్ఎస్ కు రాజీనామా చేశారు. ఇప్పుడు ఎన్నికల ముందే బీఆర్ఎస్ అభ్యర్థులు పార్టీ ఫిరాయింపులకు పాల్పడుతున్నారు. దాంతో వికారాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో గులాబీ పార్టీ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటుందోనన్న చర్చ సాగుతోంది.